హలో అండి, అందరికీ నమస్తే. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే aloo bhujia షాప్స్లలో మాత్రమే కొనుక్కొచ్చుకొని తింటాం కదండి. అది ఇంట్లోనే తక్కువ టైంలో చాలా ఈజీగా సూపర్ టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పొటాటోస్ని బాయిల్ చేసుకోవాలి. ఒకసారి కడిగేసి ఇలా వాటర్ వేసేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి పొట్టు తీసేసి ఇలా కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి. అస్సలు పైన తొక్క లేకుండా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా గ్రేటర్ని తీసుకొని ఇలా తురుముకోవాలి. మ్యాషర్తో కానీ చేయితో కానీ కూడా మ్యాష్ చేసుకోవచ్చు. బట్ అంత ఈజీగా మెత్తగా అవ్వదండి. అస్సలు ఉండలు లేకుండా ఏమాత్రం చిన్న గడ్డలు కూడా లేకుండా ఈ పొటాటోస్ మనం చేసుకోవాలి. అందుకే ఇలా ఒకసారి గ్రేట్ చేసుకోవాలి. పొటాటోస్ని వీలైనంత మెత్తగా ఉడకబెట్టుకుంటే మనకి ఇలా గ్రేట్ చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇలా కంప్లీట్గా అన్నీ గ్రేట్ చేసుకున్న తర్వాత ఒకసారి చేయితోని కూడా పిసుకుతూ కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఇలా రబ్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. వీలైనంతగా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. అస్సలు ఉండలు గడ్డలు ఏం లేకుండా మెత్తగా కలుపుకోవాలి. potato మొత్తం ఇలా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాతనే పిండి యాడ్ చేసుకోవాలండి. మీరు అస్సలు ఉండలు లేకుండా చూసుకున్న తర్వాతనే పిండి కలుపుకోవాలి. చూడండి, మనకు స్మూత్ పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ పొటాటోస్కి మూడు వందల గ్రాముల శనగపిండి వేసుకోవాలి. ఈ పిండికి సరిపడా సాల్ట్, ఒక half teaspoon black salt, నల్ల ఉప్పు అంటాం కదండి అది, వన్ టీ స్పూన్ కారం పొడి, half teaspoon garam masala, one teaspoon amchur powder. ఈ ఆలు భుజియాకి amchur powder, black salt compulsory వేసుకోవాలండి. అవి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ వస్తుంది. ఒక టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకొని ఈ పొటాటోస్ అంతా ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోకూడదండి. పొటాటోస్లో ఉండే వాటరే ఈ పిండికి సరిపోతుంది. ఈ ఆలూలోని వాటరే మొత్తం పిండికి సరిపోతుంది. మనం వేసిన త్రీ హండ్రెడ్ గ్రామ్స్ హాఫ్ కేజీకి కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఏమైనా లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసుకోవచ్చండి. వాటర్ మాత్రము అస్సలు వేసుకోకుండా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం చేతికి ఆయిల్ అద్దుకొని ఇలా పిండికి అప్లై చేసినట్టయితే స్మూత్గా అవుతుంది. ఈ ఆలు భుజియా చేసుకోవడానికి సన్నకార పులుసు చేస్తాం కదండి, ఆ బిల్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. లావుగా ఉన్నవైతే సరిగా ఉండదు. సన్నగా ఉండే రంధ్రాలున్న బిల్లని తీసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా సన్నగా ప్రెస్ చేసుకొని మురుకుల పావులోకి పెట్టుకోవాలి. మురుకుల పావుని మొత్తం ఫిల్ చేయకుండా కొంచెం గ్యాప్ ఉంచి క్లోజ్ చేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసినట్టయితే మనం ఇలా వేయగానే మాడిపోతుందండి. మరి లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలి. aloo bhujia తొందరగా కాలిపోతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవడమే. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆలు భుజియాని ఇంత ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఏమాత్రం టేస్ట్ డిఫరెన్స్ రాకుండా పర్ఫెక్ట్గా బయట కొన్నట్టుగానే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు భుజియాని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్ చెక్ చేసి మీకు నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.